మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Rajamouli Mahesh Babu చిత్రం నుంచి కూడా బిగ్ అప్డేట్ వచ్చేసింది ఫ్యాన్స్ కు. పృథ్వీరాజ్ సుకుమారన్ లుక్ అయితే విడుదలైంది. పృథ్వీ క్యారెక్టర్ పేరు కుంభాగా కూడా రాజమౌళి చెప్తూ ఉన్నారు. పృథ్వీరాజ్ లుక్ అయితే ఆకట్టుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు. తాజాగా ఈ అప్డేట్ తో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పై భారీ అంచనాలు పెరిగిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. భారతీయ సినీ ప్రపంచం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న దర్శక దిగ్గజం ఎస్ఎస్ రాజమౌళి మరియు సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్ లో తెరకెక్కుతున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి బిగ్ అప్డేటే వచ్చిందని చెప్పుకోవాలి. ఈ చిత్రంలో నటిస్తున్న పృథ్వీరాజ్ సుకుమారన్ లుక్ ను చిత్ర యూనిట్ అయితే విడుదల చేయడం జరిగింది. చిత్రంలో పృథ్వీరాజ్ సుకుమారన్ ఒక టెక్నికల్ మరియు క్రూరమైన విరోధి పాత్రలో కనిపిస్తున్నట్లు కూడా ఆ లుక్ ద్వారా మనకైతే కనిపిస్తుంది. వీల్ చైర్ లో కూర్చుని ఆయన వెనక భాగంలో రోబోటిక్ చేతులు ఉండటం సినిమాపై అంచనాలు మరింత పెరిగేలా చేశాయని కూడా చెప్పుకోవచ్చు. పృథ్వీరాజ్ సుకుమారన్ లుక్ ను రాజమౌళి విడుదల చేసే క్రమంలో ఆయన పృథ్వీ గొప్ప నటుడని కూడా కొనియాడడం జరిగింది. శక్తివంతమైన క్రూరమైన విరోధి కుంభకు ఆయన ప్రాణం పోశారని కూడా రాజమౌళి రాసుకొచ్చారు ఆ క్యారెక్టర్ కి. దీంతో పృథ్వీరాజ్ సుకుమారన్ పాత్ర పేరు కుంభ అని కూడా ఈ పోస్ట్ ద్వారా వెల్లడైంది. ఈ విలన్ పాత్ర సరికొత్త అనుభూతిని ఇవ్వడం ఖాయమని కూడా అభిమానులు ఇప్పటికే అభిప్రాయపడుతూ ఉన్నారు. అలాగే పృథ్వీరాజ్ లుక్ గూస్ బంప్స్ తెప్పిస్తుంటే హీరో మహేష్ లుక్ ఇంకా ఎలా ఉంటుందో అంటూ కూడా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. నవంబర్ పదిహేను కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే సోషల్ మీడియా మొత్తం కూడా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పోస్టులతో హోరెత్తిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. తెలుగు సినిమా స్థాయిని ప్రపంచ స్థాయికి చేర్చిన రాజమౌళి ఈ మూవీతో సరికొత్త ట్రెండ్ సృష్టించబోతున్నట్లు కూడా అర్థమవుతోంది. Hero first look, title glimpse కోసమే భారీగా ఈవెంట్ కూడా ప్లాన్ చేస్తున్నారు రాజమౌళి. హైదరాబాద్ లో రామోజీ ఫిలిం సిటీలో ఈ నెల పదిహేనున ఈవెంట్ జరగనుండగా పెద్ద ఎత్తున ఏర్పాట్లయితే జరుగుతూ ఉన్నట్లుగా కూడా ఆయన చెప్తూ ఉన్నారు. Super star Mahesh Babu, Priyanka Chopra, Rajamouli and టీమ్తో పాటు టాలీవుడ్ సినీ పెద్దలు కూడా ఈ వేడుకకు హాజరు కానున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. లుక్ కోసం ఇంతటి స్థాయిలో ప్లాన్ చేయడం ఇదే ఫస్ట్ టైం అని కూడా మనం చెప్పుకోవచ్చు.